ఒక అబ్బాయి తల్లిదండ్రులు చచ్చిపోతే మేనమామ పెంచాడంట అబ్బాయిని. మేనమామ పెంచితే మేనమామ దగ్గర పెరుగుతున్నాడు ఆ అబ్బాయి. చక్కగా అబ్బాయిని పోషిస్తా, ఇంట్లో పని చేయిస్తా చక్కగా పెంచుతున్నాడు. యవ్వనస్తుడయ్యాడు, పెద్దోడయ్యాడు. సరే మా మేనల్లుడు పెద్దోడయ్యాడని చెప్పి పెళ్లి చేద్దాం అనుకున్నాడంట. పెళ్లి చేద్దాం అనుకుని అబ్బాయికి పెళ్లి సంబంధాలు చూస్తూ ఉన్నాడు. చూస్తూ ఉంటే మొత్తానికి ఒక సంబంధం కుదిరింది. సరే ఓకే అయ్యింది. సరే ఇంతలోకి పెళ్లి చేద్దామని రెడీ అవుతున్నప్పుడు ఈ అల్లుడు ఏదో టీవీలో ఏదో చూశాడు ఒక పెళ్లి కార్యక్రమం. ఆ పెళ్లి కార్యక్రమంలో గుర్రం మీద తీసుకొస్తున్నారు పెళ్లి కొడుకుని. దేని మీద తీసుకొస్తున్నారు? గుర్రం మీద తీసుకొస్తున్నారు. ఈ అల్లుడికి అది బాగా నచ్చింది. వెంటనే మామ దగ్గరికి వెళ్ళి అన్నాడంట, మామ మామ నన్ను కూడా గుర్రం మీద ఊరేగిస్తేనే పెళ్లి చేసుకుంటాను అన్నాడంట. ఒరే గుర్రం మీద ఊరేగిచ్చేయి అన్నీ పాతకాలంలో, ఇప్పుడు కాదు, ఇప్పుడు గుర్రం అవన్నీ అవసరం లేదులే, ఇప్పుడు కార్లు వచ్చేసినాయి, కారుల్లో నేను తీసుకెళ్తాంటే కాదు నేను గుర్రం మీదే. ఒరే అప్పుడు రోజుల్లో గుర్రాలు ఉండేవి, వాటిని తీసుకొచ్చేవాళ్ళు. ఇప్పుడు గుర్రాలు ఎక్కడ ఎతకాలా, గుర్రాలు ఎక్కడ తేవాలా, కమ్మగా కారులో ఊరేగిస్తానంటే ఆహా కాదంటాడు. సరే ఈడు మాట వింటలేదని చెప్పేసి మొత్తానికి ఏం చేయాలా, తన దగ్గర ఉన్న పని వాళ్ళతో వాళ్ళతో మాట్లాడి ఒక దగ్గర గుర్రాలు ఉంటాయి అంటే అక్కడికి వెళ్ళాడు. అక్కడికి వెళ్తే ఒక ఆయన దగ్గర ఉండే గుర్రాలు. సార్ సార్ మా ఓడు అసలు మాట వింటలేదండి, ఎంత చెప్పినా ఆలకించట్లేదు, మా ఓడిని ఊరేగించాలి, ఇప్పుడు గుర్రం మీద ఊరేగిస్తే కానీ పెళ్లి చేసుకుని అంటున్నాడు, మీ దగ్గర ఏమన్నా గుర్రాలు ఉంటే ఇవ్వండి సార్ అన్నాడు. అతనుండి అన్నాడు, సార్ నా దగ్గర గుర్రాలు అయితే ఉన్నాయి కానీ గుర్రాల్లో రకాలు ఉంటాయండి. మామూలుగా మేము రెండు రకాలుగా ట్రైనింగ్ ఇస్తాం గుర్రాలకి. ఒక రకం ఏంటంటే మనుషుల్ని ఎక్కించుకొని ఒక ఇంకో దగ్గర నుంచి ఇంకో దగ్గరకు వదిలిపెడతారు, స్వారీ నేర్పిస్తాం మనుషుల్ని, మనుషులు ఎక్కి తోలటం. అది ఆ గుర్రానికి ఎట్టి పరిస్థితుల్లో సౌండ్లు వినపడకూడదు, అరుపులు వినపడకూడదు. సౌండ్లు అరుపులు వినపడ్డాయి అనుకో ఆ గుర్రం అసలుకి ఆ గుర్రానికి ఏంటంటే యుద్ధంలో సౌండ్లు వినపడితే చాలా స్పీడ్గా అది పరిగెత్తిద్ది అనమాట. కాబట్టి అలా గుర్రానికి దానికి ట్రైనింగ్ ఇస్తాము. ఇంకో రకం ఏంటంటే మీరు అన్నట్టుగా పెళ్ళికి ఉపయోగ పెళ్ళికి ఉపయోగపడే గుర్రాలు, వీటికి ట్రైనింగ్ ఎలా ఇస్తామంటే ఏ దొరు వినపడ్డా ఏ అరుపు వినపడ్డా నింపాదిగా ఉంటుంది. దానికి అట్లా బాగా మేము ట్రైనింగ్ ఇస్తాం. చెవుల దగ్గర బాగా వాయిస్తామన్నమాట ఈ డ్రమ్ములు. ఈ వాయిస్తున్నప్పుడు ఈ గుర్రం ఏం చేస్తుందంటే ఎంటది ఇని ఇని అలవాటు అయిపోయిన దానికి ఇక అది పరిగెత్తదో, నింపాదిగా పెళ్లి కొడుకుని ఎక్కించుకొని వెళ్ళిద్ది. ఇది ఈ రకం గుర్రం, అది ఆ రకం గుర్రం. ఆ విధానంలో దానికి ట్రైనింగ్ ఇస్తాం, ఈ విధానంలో దీనికి ట్రైనింగ్ ఇస్తాం. అయితే ఇప్పుడు ఏమైందంటే ఈ కార్లు వచ్చేసిన తర్వాత వీళ్ళు గుర్రాలని తీసుకెళ్ళటం మానేశారండి పెళ్ళోళ్ళు. అందుకని ఏం చేస్తున్నామంటే మేము ఆ ఆ ట్రైనింగ్ ఇవ్వటం మానేసామండి, మా దగ్గర ఆ టైపు గుర్రాలు లేవు, ఒకే టైపు గుర్రాలు ఉన్నాయి. ఏంటి ఆ టైపు గుర్రం అంటే పరిగెత్తే గుర్రమే, దౌడు తీసే గుర్రమే ఉంది కానీ ఏ మాత్రం కూడా పెళ్లి కొడుకుని ఎక్కించుకొని వెళ్ళే గుర్రం లేదండి అని చెప్పాడు. ఇప్పుడు ఏం చేయాలా? సరే మరలా వచ్చాడు మామ, వచ్చి అల్లుడితో చెప్పాడు, ఒరే అల్లుడా, అక్కడ దౌడు చేసే గుర్రమే ఉందంట, సౌండ్లు అరుపులు డ్రమ్ములు వినపడ్డాయి అంటే అది పరిగెత్తిద్దంట, శబ్దం వినపడితే అట్లాంటి గుర్రమే ఉందంట. మరి నీకేమో పెళ్లి కొడుకును మోసే గుర్రం కావాలి, అట్లాంటి గుర్రానికి ఇప్పుడు ట్రైనింగ్ ఇవ్వట్లేదంట, కాబట్టి వద్దులే అంటే ఈడు అసలు మాట వినడే. ఈడు నేను పట్టిన కుందేలికి వెనకాలు, నేను పట్టిన కుంది, నాకు గుర్రం కావాల్సిందే, గుర్రం మీద ఎక్కాల్సిందే. సరే నన్ను మోసే వరకు వాయిద్యాలు వాయించకుండా ఏ ఏముంటాయి కదా, డ్రమ్ములు వాయించకుండా మేళాలు తాళాలు వాయించకుండా నన్ను తీసుకొని వెళ్ళండి అని చెప్పాడు. సరే మరలా వెళ్ళి వాడితో మాట్లాడి ఆ గుర్రాన్ని తీసుకొచ్చాడంట. ఆ గుర్రాన్ని తీసుకొచ్చి ఈ మేళాలు తాళాలు వాయిస్తారే వాళ్ళకి ఏం చెప్పాడంటే, ఒరే అబ్బాయిలు, మీరు తాళాలు మేళాలు కానీ వాయించారనుకో పెళ్ళి కొడుకుని అమాంతం అమాంతం తీసుకుని వెళ్ళిపోద్ది ఆ గుర్రం, మా అల్లుడు కనపడ్డు, వాడేమో చెప్పిన మాట వింటలేదు, పెద్దల మాట సద్యమూటరా నాయన, పెద్దల మాట వినరా అంటే వాడేమో నా మాట వింటలేదు, ఇక్కడేమో గుర్రాలేమో లేవు, ఉంది ఒకే ఒక్క గుర్రం, ఆ గుర్రమేమో దౌడు తీసే గుర్రం, కాబట్టి దాన్ని కంట్రోల్ చేస్తా ఎట్టో చిన్నగా తీసుకొస్తాం, మీరు మాత్రం మేళాలు తాళాలు వాయించొద్దురా బాబు అని చెప్పాడు వాళ్ళకి, వాయించే వాళ్ళకి. వాళ్ళు సరే అన్నారు. సరే అయిపోయింది. గుర్రం తీసుకొచ్చారు, గుర్రం మీద ఎక్కిచ్చారు. ఈ మేళాలు తాళాలు వాయించకుండా వీళ్ళు నిదానంగా వస్తున్నారు. ఈ అల్లుడు కోరిక తీరుతుంది, ఈ అల్లుడు సంతోషంగా ఉండాడు. సగం దూరం రాగానే వీళ్ళకి పోపిచ్చారు. వీళ్ళకి మధ్యలో ఉంటారుగా, ఇది అందిస్తా ఉంటారే వీళ్ళు ఉత్సాహం రావటానికి. వీళ్ళు ఏం చేశారంటే మధ్యలో ఇది తీసుకొచ్చి ఈ మేళాలు తాళాలు వాయించే వాళ్ళకి పోయిగానే వీళ్ళు ఈ తాగిన మత్తులో ఈ మాట ఏ మాట వాయించొద్దన్న మాట మర్చిపోయారు. మరిచిపోయి వీళ్ళకు ఉత్సాహం వచ్చి ఇక వాయించడం మొదలుపెట్టారు. దజ్జనిక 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 వాయిస్తుంటే ఏం చేస్తుంది గుర్రం? ఎవడి మాట ఇంటల్లా ఈ గుర్రం. ఇక చూడు దౌడు తీసుకుందండి, పైన ఎవరుండారు? ఇక దానికి చెట్లు చామలు ముళ్ళు కంప గడ్డి ఏమి కనపడతల్లా. ఒక్కసారి దౌడు మొదలెత్తింది. ఇక ఆ ఊర్లో పొలాలన్నీ తిప్పింది. పెళ్లి కొడుకు పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచన చేయండి. మేనమామ చెప్పాడు, ఒరే నేను వద్దన్నాను రా, ఒరే మీరెందుకు వాయిచ్చారంటే, అంటే మాకు అది పోసారండి, అది పోయిగానే మాకు ఇక ఒళ్ళు లేదండి, మీరు చెప్పిన మాట మర్చిపోయామండి అన్నారు వాళ్ళు. ఒరే ఒరే మీ దుంపల దగ్గర మీరెంత పని చేశారు. సరే ఇంతకీ నా మేనల్లుడు ఎక్కడ ఉంటాడో ఎతకంటారంటే అతన్ని ఎక్కడో కంపలో పడేసింది. వచ్చి మేనమామ, అరే అల్లుడా నీకు చిలక్కి చెప్పినట్టు చెప్పాను రా, నా మాట వినరా, పెద్దల మాట వినరా, నిన్ను కారులో ఊరేగిస్తానరా అంటే నా మాట వినలేదు, నీకు ఏకాడికి నాకు గుర్రమే కావాలి గుర్రమే కావాలన్నావు, ఇప్పుడు ఏమైంది చూడంటే ఇక పెళ్ళి గిల్లి క్యాన్సిల్ అయింది, మళ్ళీ ఎప్పుడు చేసుకున్నాడోలే, ఈసారి గుర్రం మాట ఎత్తలా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రభునంతులరా ఎందుకు చెప్తున్నానంటే పెద్దల మాట వినాలి. పెద్దల మాట సద్దన్నం మూట, పెద్దల మాట పెరుగన్నం మూట. అది మనకు మంచిది, మనకు చలవ చేస్తుంది, మనకు శక్తినిస్తుంది పెరుగన్నం. అందుకనే పెద్దల అనుభవంతో చెప్పారు, పెద్దల మాట వినండి అయ్యా అని. వాళ్ళు చెప్పిన ఏ మాట అయినా మనకి మేలు చేస్తుంది. అందుకని పెద్దల మాట జాగ్రత్తగా వినాలి. ఇప్పుడున్న కుర్రోళ్ళు అసలు ఆహా లెక్క చేయట్లా. మొన్న బుర్రకథ చదవటానికి వస్తా, ఆ బుర్రకథలు కూడా వాళ్ళు చెప్పారు చూడండి, ఏమని చెప్పారు? పెద్దలు ఆహా నేను ఎన్నో నేను ఎన్నంటే ఎన్న అన్నాడు. ఏమైంది? నడుములు ఇరిగినాయి. కాబట్టి పెద్దల మాట జాగ్రత్తగా వినాలి. తల్లిదండ్రుల మాట, పెద్దల మాట అనుభవంతో వాళ్ళు చెప్తారు కాబట్టి ఆ మాట వినాలి. రైట్. ఈ లోకంలో పెద్దల మాట వింటే మనకి చాలా మేలు అన్నమాట. అదే సమయంలో ఆ పెద్ద ఆయన మాట వింటే కూడా మనకి పరలోకానికి బాట. దేవునికి స్తోత్రం.